Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న అవుట్ఫిట్ అయితే నేను నారాయణపేట శారీ తీసుకొని కస్టమైజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా కావాలని మా వీధిలో ఉండే సిస్టర్ ఒకరు అడిగారు. ఆ అవుట్ఫిట్ ఎలా టర్న్అవుట్ అయిందో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. నాకైతే అవుట్ఫిట్ చాలా చాలా నచ్చింది. నా ఫేవరెట్ అవుట్ఫిట్స్లో ఒకటి ఇది కూడా. తనకు కూడా సేమ్ నేను ఎలా డిజైన్ చేసుకున్నానో అదే విధంగా డిజైన్ చేయమని అడిగారు. సేమ్ ఆ విధంగానే డిజైన్ చేశాను. ఫుల్ గేర్ మొత్తం పెట్టేశాను ఫ్రెండ్స్. శారీ మొత్తం యూజ్ చేసేసాను. దానివల్ల గేర్ అనేది బాగా వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో పైపింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్ రెడ్ కలర్తో. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కూడా రెడ్ కలర్ యూజ్ చేసి పైపింగ్ అనేది ఇచ్చాను నెక్స్ట్కి. నా డ్రెస్ కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది పైపింగ్. నడుము దగ్గర ఫ్రిల్స్ కూడా ఈవెన్గా ఉంటాయి ఫ్రెండ్స్. బోటిక్ స్టైల్లో ఒకే విధంగా వన్ ఇంచ్ ఫ్రిల్స్ అనేవి ఇచ్చేసాను. ఫ్రంట్ పార్ట్లో ఇలా ట్యాజిల్స్ ఇవ్వడం వల్ల లుక్ కూడా ఎన్హాన్స్ అయింది. నాకైతే అవుట్ఫిట్ చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఈ అవుట్ఫిట్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching.